మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి తనయ ఆనం లీలా కైవల్యరెడ్డి సూచనల మేరకు ఈ రోజు అనగా సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాలలో విషజ్వరాలతో బాధపడుతున్న విద్యార్థినులకు పౌష్టికాహారం, పండ్లు, యాపిల్, అరటిపండు, ద్రాక్ష, నిమ్మకాయ, దానిమ్మ మొదలగు పండ్లను, బ్రెడ్లను పంపిణీ చేస్తున్న నెల్లూరు జిల్లా డిఎంహెచ్ఓ ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు మరియు సిబ్బంది పులిమి శైలజారెడ్డి మాట్లాడుతూ గురుకుల ఉప పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులకు ధైర్యం చెప్పాలని, అలాగే వారికి పౌష్టికకరమైన పౌష్టికాహారం, తగినంత మంచినీరు ఇచ్చి అనారోగ్యాన్ని ఎదుర్కొ ఎదుర్కొంటకు శక్తి ఇవ్వాలి. అలాగే అనారోగ్యకర పిల్లలకు మరియు గురుకుల పాఠశాల విద్యార్థులకు పండ్లు ఇచ్చిన ఆనం కైవల్యరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
అదే చెప్పేది, ఏదైనా వాళ్ళు ఇంటిమేషన్ ఇప్పుడు ఇంతకుముందు మురళీకృష్ణ ఉన్నప్పుడు.
ఇప్పుడు మాకు ఇంతక కరెక్ట్గా ఒకటిన్నరప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు గురుకుల పాఠశాలకు వెళ్లి పిల్లలందరికీ కూడా విష జ్వరాలు అని చెప్పారు. మేము ఒక్కసారి దాన్ని నిజంగానే భయభ్రాంతులయ్యాము. ఇంత ఆత్మకూరులో ఇంతమంది విధినైనారా అని నేను చెప్పి ఒకసారి మేము కూడా అంతా భయభ్రాంతులమైనాము. తల్లిదండ్రులందరికీ కూడా ఇక్కడ చదువుతున్న పిల్లలందరికీ కూడా చెప్పేది ఒకటే, ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇంట్లో ఒకరికైతే ఖచ్చితంగా జ్వరం వస్తుంది, వన్ డేలో అనిపిస్తుంది. వాళ్ళందరికీ కూడా జలుబు చేసి కొంచెం ఒళ్ళు నొప్పులు అలాగా అని అంటుంది, కానీ దాన్ని సీరియస్గా కూడా ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి పిల్లలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేడం గారు, మీ ప్రిన్సిపాల్ గారు వాళ్ళందరూ కూడా చెప్పారు. హాట్ వాటర్ తాగండి, కొంచెం మీరు కూడా జాగ్రత్తగా కేర్ తీసుకోండి. మాకు ఇప్పుడే ఒకటి కావాలి అని నన్ను అడిగారు. దాన్ని వీలైనంత వరకు ఆ వీగుల మిషన్లు ఎవరో ఒకరు ఒక నాయకులు వచ్చి తీసుకొని వచ్చి మీకు ఖచ్చితంగా దాన్ని స్పాన్సర్ చేస్తామని చెప్పి ఈ ఈరోజు సెకండ్ల మీద ఆనం కైవల్యారెడ్డి గారికి ఇమీడియట్ గా మీడియా చూడంగానే శివారెడ్డి నువ్వు ఫోన్ చేసి నువ్వు ఇమీడియట్ గా వెళ్లి ఆమె సొంత నిధులతోనే ఈ రోజు ఇన్ని రకాల ఫ్రూట్స్ పిల్లలకి ఇచ్చరమ్మని చెప్పేసి కైవల్యారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఎంత ఎక్కడో హైదరాబాద్ లో ఉండి కూడా ఈ రోజు అంత శ్రద్ధ చూసుకుంటుంది ఆత్మకూరు పిల్లల పిల్లలకని అంటే ఆమెకు ఒకసారి మనం అందరం కూడా మళ్ళా కృతజ్ఞతలుగా తెలపాలి. ఈ ఏమి భయపడాల్సిన అవసరం లేదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు మార్నింగ్ పది గంటలకి ఆ ప్రాంతంలో మన స్కూల్ గురించి స్క్రోలింగ్ ఒకటి రావడం జరిగింది. అది ఇమీడియట్గా మన మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఫోన్ చేసి వెంటనే మనకి ఇక్కడికి జేసీ గారు రావడం, అలాగే సిఐ గారు, ఎస్ఐ గారు, డిఎంహెచ్ఓ మేడం గారు, మొత్తం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. అలాగే మన లోకల్గా ఉన్న నాయకులందరూ కూడా ఆ స్కూల్ని దర్శించడం జరిగింది.
తల్లిదండ్రులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అంత సీరియస్గా అయితే ఇక్కడ లేవు. ఇవి జస్ట్ సీజనల్ ఫీవర్స్ మాత్రమే పిల్లల్లో వ్యాప్తి చెందుతున్నాయి. ఆల్రెడీ మనకి ఇప్పుడు ఏరియా హాస్పిటల్ కూడా పిల్లలు తీసుకెళ్ళినప్పుడు కేవలం ముగ్గురు పిల్లలకి మాత్రమే ఫీవర్, అవి కూడా నార్మల్ ఫీవర్స్ అని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరు కూడా చింతించొద్దని మేమందరం కూడా ఇక్కడ పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాము. అలాగే మేడం గారు మనకి హైదరాబాద్ నుంచి కైవల్యారెడ్డి మేడం గారు కూడా మన పిల్లలని వెంటనే స్పందించి పిల్లలకి మంచి బలమైనటువంటి ఫ్రూట్స్ని కూడా స్పాన్సర్ చేస్తున్నారు. మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చి పిల్లలందరి క్షేమం కోసం ఇంతగా ఆరాటపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు విష జ్వరాలు వచ్చాయని వార్త విన్న వెంటనే పొలిటికల్ లీడర్స్ అయితేమి, సంబంధిత అధికారులందరూ కూడా ఏపీ రెసిడెన్స్ గర్ల్స్ స్కూల్ దగ్గరికి విజిట్ చేయడం జరిగింది. అందులో ఒక నలుగురికి మాత్రమే నార్మల్ వైరల్ ఫీవర్ ఉంది. వాళ్ళకి కూడా టెస్ట్ చేశాము. టెస్ట్లలో కూడా నెగిటివ్ అనేది వచ్చింది. పర్లేదు, ఇప్పుడు ఆ పిల్లలకి కూడా హెల్త్ పరంగా కూడా వాళ్ళకి హీట్ వాటర్ ఇస్తున్నారు. పాలు కూడా వాళ్ళకి పసుపు అన్ని వేసి వాళ్ళ ఆరోగ్యపరంగా కూడా ఇప్పుడు నార్మల్గానే ఉన్నారు. పిల్లలు కూడా హెల్తీగానే ఉన్నారు. వాళ్ళు ఇంకా ఆరోగ్య పరిస్థితి మెరుగుపడాలని మా నాన్న రామారెడ్డి గారు, వాళ్ళ కుమార్తె కైవల్య రెడ్డి గారు కూడా వాళ్ళకి మంచి ఆరోగ్యకరమైన ఫ్రూట్స్ని అందించడం జరిగింది. వాళ్ళు మెడికల్ మెడిసిన్ కూడా మంచి మంచి మెడిసిన్ కూడా ఇక్కడ వాళ్ళకి అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క అరగంటకి ఒకసారి ఇక్కడ సంబంధిత అధికారులు కూడా వాళ్ళ ఉండే స్టాఫ్ కూడా వాళ్ళ ఆరోగ్య భద్రతలు చూసుకుంటున్నారు. ప్రస్తుతానికి వాళ్ళకి ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితి లేదు. అంతా ఇక్కడ నార్మల్గా ఉంది. Thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు మేము ఏపీ రెసిడెన్షియల్ గర్ల్స్ గర్ల్స్ హాస్టల్కి విజిట్ చేయడం జరిగింది. ఇందులో ఈరోజు ఎందుకు వచ్చామంటే మనకి అడ్వర్స్గా విషజ్వరాలుతో ఇక్కడ అందరూ ఉన్నారన్న మాకు న్యూస్ వచ్చింది. దానివల్ల మా commissioner, D director of health, district collector గారు ఒకసారి విజిట్ చేసామంటే ఒకసారి వచ్చి విజిట్ చేశాము. ఇక్కడ ఈరోజు మన ఆనం నారాయణ రామనారాయణ రెడ్డి గారు కూడా మనకి ఇక్కడ అందరి విద్యార్థులకి పండ్లు అందరికీ పంచిపెట్టారు. ఇక్కడ అందరంతా విజిట్ చేస్తున్నాము. ఫీవర్స్ అన్ని బాగానే ఉంది. ఫీవర్స్ అన్ని అండర్ కంట్రోల్లో ఉన్నాయి. Thank you.